Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, Sankranti సంబరాలు సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాలో ఒంగోలు జాతి మరియు పుంగనూరు జాతి ఆవుల అందాల పోటీలు నిర్వహించబడును. ఒంగోలు జాతి మరియు పుంగనూరు జాతి పశు సంపదను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని, వాటి విశిష్టతను చాటేందుకు గౌరవనీయులు శ్రీ గన్ని భాస్కర్ రావు గారు, GSL medical college chairman వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఆవులు మరియు పుంగనూరు జాతి ఆవులు అందాల ప్రదర్శన 29/12/2024వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఒంగోలు జాతి పశు పోషకులు, పుంగనూరు జాతి పశు పోషకులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, రైతు సోదరులు అందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చూసి ఈ యొక్క ఒంగోలు జాతి ఆవులు మరియు పుంగనూరు జాతి ఆవులు ప్రదర్శన జయప్రదం చేయవలసినదిగా కోరుతున్నాము. గన్ని భాస్కర్రావు గారు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వడిసలేరు గ్రామం, తూర్పుగోదావరి జిల్లాలో ఈ నెల డిసెంబర్ 29వ తేదీ పశువుల అందాల ప్రదర్శన నిర్వహించినట్లు చెప్పారు. అంతరించిపోతున్న ఒంగోలు జాతి మరియు పుంగనూరు జాతి పశు సంపదను కాపాడుకునేందుకు, గ్రామీణ ప్రాంతాల్లో రైతుల్లో అవగాహన కల్పించేందుకు ఈ పోటీలు నిర్వహించినట్లు అన్నారు. పోటీల్లో గెలుపొందిన ఆవులకు బహుమతులు కూడా అందజేస్తామని చెప్పారు. ఒంగోలు జాతి ఆవుల అందాల ప్రదర్శనలో విజేతలైన గోపాలకులకు మొదటి బహుమతిగా 60,000, రెండవ బహుమతిగా 40,000, మూడవ బహుమతిగా 20,000 ఇస్తామని చెప్పారు. దానితో పాటు సర్టిఫికేట్ కూడా ఇస్తామని అన్నారు. అదేవిధంగా పుంగనూరు జాతి ఆవుల అందాల ప్రదర్శనలో విజేతలైన గోపాలకులకు మొదటి బహుమతిగా 60,000, రెండవ బహుమతిగా 40,000, మూడవ బహుమతిగా 20,000 చొప్పున ఇస్తామని చెప్పారు. వీటికి కూడా సర్టిఫికేట్ కూడా ఇస్తామని అన్నారు. కావున ఒంగోలు జాతి మరియు పుంగనూరు జాతి పశు పోషకులు అందరూ ఈ కార్యక్రమంలో వాళ్ళ ఆవులను తీసుకువచ్చి పార్టిసిపేట్ చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరుతున్నాము. ఇట్లు మీ పాలపర్తి వినోద్ కుమార్, ఒంగోలు జాతి పశు పోషకులు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.